పరిపాలన అంటే అటు మ్యాక్సిమం ప్రజలందరికీ తెలిసిన పరిస్థితే. డెవలప్మెంట్ అయితే లేదు, పూర్తిగా నిల్లు.
ఈరోజు వైసీపీ పాలన మా ఊరికి వచ్చి మీరు చూస్తే శంకుస్థాపన తప్ప ఈరోజు కార్యక్రమం కూడా జరగలేదు.
పదివేలు ఇస్తుండు, సంవత్సరానికి పదివేలు ఇచ్చి ఓ నలభై వే నలభై ఐదు వేలు తీసుకుంటుండు. ఇంకా మాకు పదివేలు ఇచ్చి ప్రయోజనం ఏముంది?
ఒక్కదానికొకటి దిక్కులేదు కానీ మూడు రాజధానులు కడతానన్నాడు, ఇంతవరకు అది కూడా లేదు.
ఏ రకంగానూ అభివృద్ధి అయితే అవ్వలేదు.
ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి దొంగ బూటకు నాటకాలు ఆడి అది సెంట్రల్ నుంచి వచ్చిన ఏది కూడా బయట పెట్టకుండా చాలా దాపరికం చేసి ప్రజలు మోసం చేశాడు.
జిల్లాలోనే పెందుర్తి మొదటి విజయంగా మేము అందరం భావిస్తున్నాం.
అయితే మరి అభిమానంతో వచ్చారా, నిజంగానే గెలిపించుకుందాం అనుకుంటున్నారా?
అభిమానంతో వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈసారి పవన్ కళ్యాణ్ గెలిపించాలని N D A N D A next T D P Janasena పొత్తులో భాగంగా ఈసారి చంద్రబాబు నాయుడు సీఎం చేయాలి. ఇక్కడ పంచకర్ల రమేష్ బాబుని గెలిపించాలి, సీఎం రమేష్ గారిని ఇక్కడ గెలిపించాలి.
ఓకే, సీఎం అవ్వాలి అని అనుకుంటున్నారు.
సీఎం అవ్వాలని సీఎం అవ్వాలని కూడా అనుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారు మద్దతుతోటి పవన్ కళ్యాణ్ గారు జనసేన ఇరవై ఒక సీట్లు కూడా గెలిపించుకోవాలనుకుంటున్నాం.
ఓకే, గత పది సంవత్సరాల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు ఇదే విధంగా ర్యాలీస్ అవుతున్నాయి, అందరు అభిమానులు వస్తున్నాయి, కానీ ఒక్క సీట్ కూడా రావటం లేదు. మరి ఈసారి ఎలా ఉండబోతుంది పోటీ?
అంటే ఒక సీటు కూడా రావటం లేదంటే ఇక్కడ ఏంటంటే మూడు పార్టీల చేత అక్కడ పవన్ కళ్యాణ్ గారికి పడిన ఓటు శాతం ఉండి తక్కువ ఉండడం వల్ల గెలవలేకపోతున్నాం. అది ఈసారి గమనించి ఆ ఓటు చేరకుండా ఈ రెండు పార్టీలు ఒకటైతే ఏ పార్టీ కూడా ఇంక తట్టుకోలేదని, ఏ పార్టీ కూడా ఇంక ఓడించలేదని రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని పవన్ కళ్యాణ్ గారు ఈరోజు గమనించి ఆయన స్వార్థాన్ని పక్కన పెట్టి, ఆయన పార్టీకి ఇన్ని సీట్లు అన్ని సీట్లు అనే విషయాన్ని పక్కన పెట్టి రాష్ట్రం అన్యాయం అయిపోతుంది, ఒక నియంత్రిత పాలన అయిపోతుంది, ఆ పాలనని పారత్రోలాలని ఆయన స్వలాభం వదులుకొని కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈ టీడీపీ తోటి పొత్తు కుదుర్చుకున్నారు.
ఓకే, రాష్ట్రం అన్యాయం అయిపోతుంది అని అన్నారు, మరి ఏ రకానికి అన్యాయానికి గురైందంట?
ఈరోజు మాది పెందుర్తి మండలం, వైజాగ్ జిల్లా. నాకు ఫార్టీ ఇయర్స్. మా ఊర్లోనే పెందుర్తి నియోజకవర్గం జంగాలపాలెం గ్రామం మాది. ఈ రోజుకి వచ్చి మా విలేజ్లోనే ఒక సెంటు కూడా ఎవరైనా వచ్చి ఆక్యుపై చేయలేదు. ఈరోజు తెలియని వాళ్ళు వచ్చి మాకు నలభై మూడు తరాల నుంచి వెళ్తున్న నీరుపారే గోరుజ అంటే కాలువ, దాన్ని ఎవరో వచ్చి ఆక్యుపై చేసి కోటిన్నర విలువ గల భూమిని ఆక్యుపై చేశారు. ఎవరో కూడా మాకు తెలియదు, మేము ఎవరో భూమి వాళ్ళు అమ్మలేదు. వాళ్ళు ఎవరో వచ్చి ఆక్యుపై చేసి మా ఊరిది కాదంటున్నారు. అంటే మరి ఇప్పుడు మా పల్లెటూరులో కూడా ఇప్పుడు ఇక్కడ కబ్జా జరుగుతుందా లేదా? ఎందుకు ఇది జరుగుతుంది? పోలీస్ వ్యవస్థ ఉంది, ఎంఆర్ఓ వ్యవస్థ ఉంది, రెవెన్యూ వ్యవస్థ, ఇవన్నీ కూడా ఏం చేయలేకపోతున్నారు. ఎందుకు? భూమి మాది కాదట, ఎవరిదోనంట భూమి. మరి ఇక్కడ ఇక్కడ మా విలేజ్లోనే కబ్జా అయితే మరి వైజాగ్ లాంటి వైజాగ్ టౌన్లోనే ఇంకెలా కబ్జాలు అవుతున్నాయి? అందువల్ల అలాంటి కబ్జాలు కూడా ఉన్నాయని విలేజ్లో వాళ్ళు కూడా ఈసారి పవన్ కళ్యాణ్ గారు మద్దతు తెలపాలి, ఎన్డీఏ కూటమిని గెలిపించాలని అందరూ ముందుకు వచ్చారు.
ఓకే, సరే, పెందుర్తి నుంచి రమేష్ బాబు గారు గెలుపు ఎలా ఉండబోతుంది?
పెందుర్తిగా పె- పెందుర్తి నుంచి రమేష్ గారు గెలుపు ఎలాగుంటుందంటే, అసలు రమేష్ బాబు ఎవరో తెలియలేనప్పుడే ఇక్కడికి వస్తే ప్రజారాజ్యంలోనే ఆదరించారు. ఈరోజు రమేష్ బాబు గురించి ఎంక్వైరీ చేయొచ్చు, ఒక్క విలేజ్లో కూడా రమేష్ బాబు మంచి వ్యక్తి కాదు అని ఎక్కడ మైనస్ ఒకట్లేదు. అ- అలాంటి సింగిల్గా గెలిచారు ఆ రోజు. ఈరోజు పొత్తులో భాగంగా అంటే రమేష్ బాబు గారు గెలుపుని ఎవరు ఆపలేరు.
ఓకే.
ఓకే.
సో మరి పేమెంట్ ఇచ్చి ఇలా ప్రచారాలు చేపించుకుంటున్నారు అని చెప్పేసి మీ ఆపోజిట్ పార్టీ అంటుంది, ఏం చెప్తారు?
ఓకే, ఈరోజు ఇంత ఎండలో మేము వెళ్ళాం. ఓకే, ఇంత ఎండలో ఒక్క ఒక వాటర్ బాటిల్ ఎవరైనా ఇచ్చారా? మా బండిలో మేము ఆయి- ఆయిల్ కొట్టించుకున్నాం. ఇక జెండాలు అయితే మాత్రం ఇచ్చారు, ఎవరు వన్ రూపాయి మాకు ఇవ్వలేదు. ఇంత ఎండలో వెళ్ళవలసిన అవసరం లేదు కదా, నాకు వెయ్యి రెండు వేలు ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ మేమందరం వెళ్ళామంటే ఈరోజు ఈరోజు వైసీపీని ఓడించాలని ఒక కంకణం కట్టుకొని అందరూ పోరాటం చేస్తున్నాం.
పేమెంట్ అనేది ఎవరు ఇస్తారు? మనం స్వచ్ఛందంగా వస్తాను. కానీ అలాగైనట్లయితే వైసీపీ వాళ్ళు కూడా పేమెంట్ ఇచ్చే చేస్తున్నారా? కాదు కదా. ఎవరు స్వచ్ఛందంగా వాళ్ళు అభిమానంతో వచ్చి ఈరోజు ఎలాగైనా సరే పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో అతని అటువంటి వ్యక్తి, ఒక ఎజెండా ఉన్న వ్యక్తి, టీడీపీ ఆ వాళ్ళతో పొత్తు పెట్టుకొని ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయం అతను ఎప్పటి నుంచో పోరాడుతున్నారు. అదొక విషయం అయితే రైతులకు కానీ భవన నిర్మాణ కార్మికులకు కానీ ఎటువంటి ఈరోజు ఏమీ లేదు. పని ఒకరోజు ఉంటే ఒకరోజు ఉండే పరిస్థితి లేదు. కాబట్టి అతనే ఆ విధంగా ముందుకు వచ్చినప్పుడు మానాటలం కూడా అతను సపోర్ట్గా వెళ్ళకపోతే దాంట్లో అర్థం లేదు. ఇంతకుముందు అతను ఒక్కరే వెళ్ళారు. అంతకుముందు ఎలక్షన్లో పోటీ చేయకపోయినా టీడీపీకి మద్దతు ఇచ్చినా సరే, తర్వాత సింగిల్గా పోటీ చేసినా సరే కొన్ని ఓట్లు తెచ్చుకోగలిగాము. ఈసారి ఏంటంటే రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని అతను కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని దగ్గర చేర్చి టీడీపీ ఎన్డీఏ ప్రభుత్వం జనసేన కలిపి ఈసారి ఎలాగైనా సరే అరాచక ప్రభుత్వాన్ని పారదోలాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. Panchakarla ramesh babu గారు ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు అతను ఎవరో మాకు తెలియదు. ఆ రోజు కూడా నేను క్యాన్వాసింగ్కి వెళ్ళాను అతని తరపుని. ఈ రోజు కూడా అతను ఒక మంచి వ్యక్తి, వ్యక్తే కాదు అతను సహాయం చేసే గుణం అన్నీ ఉన్నాయి. కాబట్టి మా జంగాలపాలెం చిన్న విలేజ్ని చాలా డెవలప్ చేశారు ఆ రోజుల్లోనే. ఒక వాటర్ ట్యాంకు, అలాగే రోడ్లు. ఈరోజు వైసీపీ పాలనలో మా ఊరికి వచ్చి మీరు చూస్తే శంకుస్థాపనలు తప్ప ఈరోజు కార్యక్రమం కూడా జరగలేదు. దాని మీద ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకంగా ఉన్నారు. ఈసారి ఎన్డీఏ ప్రభుత్వం కూటమితోని మన సీఎం రమేష్ గారు ఎంపీగా, మన రమేష్ బాబు గారు ఎమ్మెల్యేగా ఇక్కడ అత్యధిక ఓట్ల మెజార్టీతో మినిమం ఒక యాభై వేల మెజార్టీతో వస్తారని మేము అనుకుంటున్నాం. అది ఖాయం, విజయం అనేది తథ్యం, ఇది చూడవలసిన పని లేదు.
డ్రైవర్
మరి డ్రైవర్ మీకు పదివేలు అందుతున్నాయా?
పదివేలు అందుతున్నాయమ్మా, నెలకి పదిహేను వందలు గుంజేస్తున్నాడు కదా.
ఓకే,
పదివేలు ఇస్తుండు, సంవత్సరానికి పదివేలు ఇచ్చి ఓ నలభై వే నలభై ఐదు వేలు తీసుకుంటుండు. ఇంకా మాకు పదివేలు ఇచ్చి ప్రయోజనం ఏముంది?
మందు మందు కోసం వదిలేయండి, అసలు డెవలప్ ఏదమ్మా? ఇప్పుడు మా పిల్లలు చదువుకుని వాళ్ళు ఉన్నారు.
ఆ, అమ్మఒడి అందుతుందా మీ పిల్లలకి?
IT అమ్మఒడి వస్తుంది, ఈ సంవత్సరం రాలేదు.
ఉమ్,
అమ్మఒడి వస్తుంది. ఎందుకమ్మా అమ్మఒడి వస్తే ప్రాబ్లం ఉంది? ఇప్పుడు విద్యా వైద్యం ఫ్రీగా పెట్టమనండి, అమ్మఒడి అవసరం లేదు.
జనాలు ఆశపడేది కూడా సంక్షేమ పథకాలు, ఆ పథకాలన్నీ కూడా అందించారు కదా.
ఈ ఎవరికొంతమ్మా? మధ్యతరగతి వాడు సిగ్గుపోతున్నాడు, పేదోడు నలుగురు కొంతుంది, మధ్యతరగతి వాళ్ళు పది మంది చచ్చిపోతున్నారు. ఎక్కడ విపరీతమైన ధరలు. పామాయిల్ ప్యాకెట్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపు నలభై తొమ్మిది రూపాయలు ఉండేది, ఇప్పుడు రెండు వందల రూపాయలు. అంటే ఎంత అయింది? నూట యాభై రూపాయలు పెరిగింది. ఇలాంటి అమ్మఒడులు ఎన్ని ఇవ్వచ్చు? అంతే కదా. మనం జెన్యున్గా ఆలోచించండి ఒకసారి. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఎన్డీఏ కూటమికి panchakarla ramesh babu గారి సహకారం అందించడానికి ఈ రోజు నేను ర్యాలీకి వెళ్ళాను.
ఓకే, అభిమానంతో వెళ్ళారు.
అభిమానంతో వెళ్ళాను.
ఓకే.
పరిపాలన అంటే అటు మ్యాక్సిమం ప్రజలందరికీ తెలిసిన పరిస్థితే. డెవలప్మెంట్ అయితే లేదు, పూర్తిగా నిల్లు. ఉన్ని ఏదో ఏదైనా అలాగేదో అని మనం చేయడానికన్నా డెవలప్మెంట్ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి నిల్లు. సంక్షేమం అని అతను ఏకంగా సంక్షేమం సంక్షేమం అని పట్టుకెళ్ళాడు.
అవును.
కానీ మధ్యలోకి వస్తేటికి సంక్షేమం కూడా కొన్ని కొంత మైనస్ అయిపోయిన పరిస్థితి. అంటే స్టార్టింగ్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇస్తామని చెప్పేసి అన్నారు, కొంత వన్ ఇయర్ ఎన్నాళ్ళు ఇచ్చారు. ఆ తర్వాత అలాగా కోతలు మొదలయ్యాయి. ఫైనల్కి ఇంకా లాస్ట్ కొత్తడికి అన్ని రంగాలు కూడా కుదేలైపోయిన పరిస్థితి అయిపోయింది.
ఓకే, రమేష్ బాబు గారి గెలుపు ఎలా ఉండబోతుంది సార్?
హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిపోతాడమ్మా రమేష్ బాబు గారు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిపోతారు.
ఆల్రెడీ గెలుపు అయిపోయింది మేడం. పెందుర్తిలో జిల్లాలోనే పెందుర్తి మొదటి విజయంగా మేము అందరం భావిస్తున్నాం. మా అలా కదా, అవతల ఇప్పుడు అపోజిషన్ పార్టీ ఉన్నటువంటి వైసీపీ అభ్యర్థులు కూడా గెలుపు ఎప్పుడూ అయిపోయిందని చెప్తున్నారు. ఎందుకంటే ఎమ్మెల్యే బాగా అసంతృప్తితో ఉన్నటువంటి వ్యక్తి, అతని మీద జనాలందరూ కూడా చాలా అసంతృప్తితో ఉన్నారు. వ్యక్తి ఫోన్లకి స్పందించలేనటువంటి భావన. ఎమ్మెల్యే గారు జస్ట్ ఏంటంటే జస్ట్ ఫోటో ఫోజులు తప్ప అభివృద్ధిలో ఎప్పుడు కూడా ముందుండరని, బంధువులు బంధువులకి ప్రాధాన్యత ఇస్తారని, వాళ్ళ బంధువులు సబ్బవరంలో కూడా వాళ్ళ బంధువులు ఉన్నారు, ముగ్గురు అన్నదమ్ములు, వాళ్ళకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తారని, అలాగే మండలంలో కూడా చాలా అసంతృప్తితో ఉన్నారు. అతని గెలుపు అయితే ఎప్పుడో ఓటమి, వైసీపీ క్యాండిడేట్ ఓడిపోయారు. ఎందుకంటే ఇక్కడ ఇచ్చే క్యాండిడేట్ అభ్యర్థి డమ్మీ క్యాండిడేట్, అదే విజయానికి మెయిన్ మూలం అయిపోయింది. డెఫినెట్గా రమేష్ బాబు గారు విన్నరు. ఇప్పుడు మెజార్టీ కోసం కష్టపడుతున్నాం. మెజార్టీ మంచి నాకు తెలిసి యాభై వేలు వస్తుందని ఆలోచనతో ఉన్నాం. ఇక్కడ చుట్టుపక్కల పార్టీలకు అతీతంగా మాట్లాడేది ఏంటంటే వ్యక్తిగతంగా రమేష్ బాబు గారికి ఒక మచ్చలేదు, ఏదైనా దోసుకున్నాడు తిన్నాడని. మరి అవతల వ్యక్తి చెరువులు దోసుకుంటారని ఏ కూడా ఉన్నాయి. ఇటువంటి దోచుకోలేనటువంటి మైండ్ సెట్ ఉన్నటువంటి వ్యక్తి పబ్లిక్లో ఆల్రెడీ గత ఐదు సంవత్సరాలు, ఇంతకుముందు ఐదు సంవత్సరాలు పరిపాలన అందించారు రమేష్ బాబు గారు. ఈ మొన్న ఐదు సంవత్సరాలు కూడా తను మన ఇప్పుడు ప్రజెంట్ వైసీపీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఇద్దరికీ టాలీ చేసుకుంటే అతను వ్యక్తిగతంగా ప్రజల మన్నన పొందారు, అతని కేటర్ని బాగా కాపాడుకున్నారు.
నేను జనసేన పార్టీలో ఇప్పటికి నేను ఆరు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఆనందించవలసిన విషయం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రాన్ని బాగుపరచడానికి ఎన్డీఏ కూటమి పెట్టి మూడు పార్టీలు కలిసి ఈ రాక్షస పాలన బయటికి పంపించడానికి చేస్తున్న ప్రయత్నంలో మా వంతు భాగంగా మేము కూడా పనిచేస్తాం. అదేవిధంగా ఇప్పుడు బీజేపీ పాలనలో జరుగుతున్న, అంటే బీజేపీ నుంచి సెంట్రల్ నుంచి వచ్చిన పథకాలు గ్యాస్ స్టవ్లు అవనివ్వండి, ఇప్పుడు ఉజ్వల పథక పథకం కింద వచ్చిన గ్యాస్ స్టవ్లు అవనివ్వండి, కొలాయిలు అవనివ్వండి, అలానే ప్రతిదీ కూడా ఇప్పుడు స్కీములు ఉన్నాయి. మన లక్ష ఎనభై ఐదు వేలకి కూడా లక్ష ఎనభై ఐదు వేలు సెంట్రల్ నుంచి వస్తుంటే ఇప్పుడు వరకు ఈ జగన్మోహన్ రెడ్డి దొంగ బూటకు నాటకాలు ఆడి అది సెంట్రల్ నుంచి వచ్చిన ఏది కూడా బయట పెట్టకుండా చాలా దాపరికం చేసి ప్రజలు మోసం చేశాడు. ఈరోజు ఈ ఎన్డీఏ కూటమి వల్ల ప్రజలు బాగుపడతారని మేము మర్యాద అంటే అవకా అంటే మాకు వచ్చిన అవకాశాన్ని బట్టి మేము వాళ్ళు చెప్తున్నాం. ఈ కూటమి వల్ల ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగుపడతారని మేము నమ్ముతున్నాం. అదేవిధంగా మన బీజేపీ పార్టీ సీఎం రమేష్ గారు ఏడు నియోజకవర్గాల్లో కూడా మన ఇక్కడున్న మా బీజేపీ నాయకులు గౌరవనీయులైన మా గొర్రెల రామనాయుడు అన్న అవనివ్వండి, అలానే మండల అధ్యక్షులు అవనివ్వండి, మాతో పాటు జనసేనతో పాటు ఎప్పుడు ఉమ్మడిగా కలిసి ఉంటూ చాలా కార్యక్రమాలు చేస్తూ బీజేపీని ఆంధ్రప్రదేశ్లో అంచెలంచెలుగా ఈ రామనాయుడు గారు వాళ్ళు చాలా వరకు తీసుకెళ్లారు. మా జనసేనతో ఉమ్మడిగా మేము కూడా పనిచేస్తున్నాం. రానున్న రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం గెలుస్తుంది, సెంటర్లో సీఎం రమేష్ గారి జెండా ఎగురుతుంది, మోదీ గారు ప్రధానమంత్రి అవుతారు, సీఎం గారేమో చంద్రబాబు నాయుడు గారు అవుతారు, మా పవన్ కళ్యాణ్ గారు కీలక వ్యక్తి, మొత్తం ఆంధ్ర రాష్ట్రానికే కీలక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అవుతారని ఈ సభాముఖంగా మేము ఆశిస్తున్నాం.
సో మరి అంత పెంచినవన్నీ బాగానే వస్తున్నాయా? వికలాంగులు పెన్షన్ అంతా?
వికలాంగుల పెన్షన్ వస్తుందండి.
సో మరి ఎందుకు ఇటు వచ్చారు? మీకు జగన్ పరిపాలన నచ్చలేదా?
అది నచ్చకే కాబట్టి ఇప్పుడు ఈ పార్టీకి.
నచ్చలేదు ఎందుకు?
ఎందుకనంటే ఓన్లీ పెన్షన్లు తప్ప ఏ రకంగానూ అభివృద్ధి అయితే అవ్వలేదు ఈ రాష్ట్రంలో.
అభివృద్ధి అనేది జరగలేదంటారు.
అందువల్ల ఈ పార్టీ వస్తే అభివృద్ధి జరుగుతుందన్న నమ్మకంతో మేము ఇక్కడికి వచ్చాము.
ఓకే, సంక్షేమ పథకాలు అన్ని కూడా బాగానే అందుతున్నాయి కదా?
మాకేం పెద్దగా అవి మాటల వరకేనండి.
ఏమి అందలేదు, మాటల వరకే అంటారు, చేతలు లేవంటారు.
చేతల్లో లేవండి.
సో మరి ఇప్పుడు జగన్ గారు చంద్రబాబు గారు ఇద్దరు కూడా సంక్షేమ పథకాలు ఇస్తాము, అభివృద్ధి చేస్తాము అని అంటారు. మరి మీ ఓటు ఎవరికి ఉండబోతుంది?
మేము చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకుంటాం.
అభివృద్ధి అంటే ప్రజెంట్ కరోనా వల్ల అభివృద్ధి అవ్వలేదు, కానీ పేద ప్రజలకు అందరికీ సంక్షేమ పథకాలు అనేది అందించారు, కాదంటలేదు. కానీ ఆ పథకాలు అన్నది కొంతమందికి ఈ మధ్యలో మధ్యతరగతి వల్ల కొంతమందికి అందటం లేదండి.
ఓకే,
దానివల్ల ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చినా బీజేపీ ప్రభుత్వం వచ్చినా సరే ఆ పథకాలు అనేది పేదవాళ్ళకి అందేటట్టు చేయాలండి. అది నేను కోరుకున్నది.
ఓకే, ముఖ్యమంత్రికి ఎవరిని చూడాలనుకుంటున్నారు?
జగన్నా చంద్రబాబునా?
ముఖ్యమంత్రిగా చూడాలనుకున్నది చంద్రబాబు నాయుడు గారిని చూడాలనుకుంటున్నాం. కానీ ఆయన వచ్చినాక మనం అనుకున్నది చేయాలి.
అవును, సంక్షేమ పథకాలు ఇస్తామంటున్నారు, అభివృద్ధి చేస్తామని జగన్ గారు అంటున్నారు, చంద్రబాబు గారు అంటున్నారు. మరి మీరు ఎవరిని ట్రస్ట్ చేస్తారు?
మాట ఇవ్వడం అనేది కాదండి, మాట నిలబెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు జగన్ వచ్చారు, ఆయన మాట చెప్పారు, మాట ఇచ్చారు, కాదంటం లేదు. కానీ ఇప్పుడు ఒక ఇప్పుడు రేషన్ కార్డు ఉందండి. ఇప్పుడు నా నాకు మా భార్యాభర్తలు ఉన్నాం, మాకు రేషన్ కార్డులో మా ఇద్దరు భార్యాభర్తలు మాత్రమే ఉన్నాం, మా పిల్లలు లేరు. మా పిల్లలకి భర్త సర్టిఫికేట్ ఉంటేనే రేషన్ ఇస్తాం అంటున్నారు. రేషన్ అనేది అందరికీ అందాలి, పేదవాడికి అనేది. ఇప్పుడు రేషన్ అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తేవాలంటే మనం ఎక్కడి నుంచి తేగలం? ఇప్పుడు మా అబ్బాయికి ఒకటి పద్దెనిమిది సంవత్సరాలు, ఒకటికి పదహారు సంవత్సరాలు. పదహారు సంవత్సరాలు క్రితంలో పుట్టిన పిల్లలకి మనం డెత్ సర్టిఫికేట్ తేవాలని, బర్త్ సర్టిఫికేట్ తేవాలని తేలేము. అందువల్ల చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గారు వస్తే అతను ఈ పథకాన్ని ఏంటంటే ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా వాళ్ళ పిల్లలే కాదని తెలుసుకొని అతను ఈ అమలు అనేది చేయిస్తే చంద్రబాబు నాయుడికే మేము ఓటేస్తాం.
నా ఓటైతే panchakarla Rama ramesh babu గారికి. ఇప్పుడు ఎంపీగా ఎవరైతే నిలబడుతుండ్రో ఈ ఎంపీకి బీజేపీ కమల గుర్తుకు వేస్తాను.
ఓకే.
తర్వాత మనకి ఎమ్మెల్యేగా ఎవరైతే నిలబడ్డారో panchakarla ramesh babu, ఆయన గాజు గుర్తుకి వేయిస్తాను. నా తరపున యాభై ఓట్లు ఉన్నాయి. వీళ్ళు ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ప్రభుత్వాన్ని చూసాం మనం, ఎక్కే ఎక్కగాలి మన ప్రజా ప్రజావేదిక కూల్చారు. తర్వాత అన్నా క్యాంటీన్ ఒకటి తీస్తారు. తర్వాత మూడు రాజధానులని ఒక్కదానికొకటి దిక్కులేదు కానీ మూడు రాజధానులు కడతానన్నాడు, ఇంతవరకు అది కూడా లేదు. తర్వాత అభివృద్ధి సున్నా, అభివృద్ధి అంటే ఏమీ లేదు. కార్మికుల్ని ఇసుక ఆపి భవన నిర్మాణం కార్మికులు వాళ్ళు పొట్ట మీద ఇంతవరకు కూడా కొడుతుండు ఇసుక ఆపి, ఇసుక ఆపి ఇంతవరకు కొట్టాడు. తర్వాత ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది, ఇక్కడ ఇటుకు తీసుకెళ్ళి అక్కడ వేయడం లేదు. ఏ రోడ్డు చూసినా గోతులు గాతలు గుంటలే. అయితే ఈయన అభివృద్ధి అయితే ఏమీ లేదు అసలు, శూన్యం. ఇప్పుడు వీళ్ళు మాకేదో మంచి చేస్తారని మేము వీళ్ళు వెనకాల తిరుగుతున్నాం. అయితే ఇల్లు లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. ప్రహ్లాదపురం ఉన్నది మన సింహాచలం రోడ్డు ప్రహ్లాదపురం, అక్కడ ఇల్లు లేని వాళ్ళు నానా నిర్బాజులు.
వీళ్ళ నుంచైనా మీకు అభివృద్ధి వస్తుంది అని అనుకుంటున్నారు.
ఇల్లు ఇల్లు ఉంటేనే కాదు, ఇల్లు కావాలి, రోడ్లు కావాలి, పేద ప్రజలకు ఏవేవో కావాలి, ఏం కావాలో అవి అంటే ఆ ఊర్లో ఏమైతే లేదు, సదుపాయం ఏదైతే లేదు అది చేసి పెట్టాలి.
ఓకే.
అది చేస్తే ఈ ఇప్పుడు గెలిచారు అనుకో, ఈయన పరిపాలన బాగుంటాం, మళ్ళీ సరే ఆయన్ని గెలిపించుకోవాలని మాకు ఉంటుంది. మాకుండి వాళ్ళ వెనకాల నిత్యం వాళ్ళ వెనకాల ఉంటాం, ఉండి వాళ్ళు గెలిపించుకుంటాం. ఇప్పుడు మాట ఇచ్చి నాకైతే నచ్చలేదు.
అయితే జగన్ పరిపాలన తీరు బాగాలేదంటారు,
మరి ప్రజలకైతే ఎలా ఉంది?
ఆయన ఇంకో అవకాశం ఇవ్వలేరంటారా?
ప్రజల తీరు అయితే నేను అన్ని అన్ని రకాలుగా తిరుగుతాను. ఏ షాప్ కాడ చూసినా సరే పరిపాలన గురించి ప్రతి ఒక్కడు మాట్లాడుకుంటారు. ఎందుకంటే జగన్ పరిపాలన మటుకు సున్నా, జీరో జీరో, పెద్ద గుండు సున్నా.
ఓకే.